Hi అండి, హలో, welcome to kaalagathi. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ కుక్కలకి మరియు కేతుకి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? జ్యోతిష్య శాస్త్రంలో కుక్కలకి మరియు కేతుకి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? కుక్కలు మన ఇంటిని ప్రేమగా, ప్రేమ, ఆనందాన్ని, శ్రద్ధతో మనందరికీ కూడా ఒక నమ్మకాన్ని కలిగిస్తూ మనతో మన కుటుంబ సభ్యులుగా మారిపోయే ఈ కుక్కలు. కుక్కలను నిజంగా నమ్మిన వాళ్ళని ఎంత ప్రేమిస్తాయండి. అత్యంత నమ్మకమైన జంతువుల్లో కుక్క ఒకటి. ఇంట్లో ఒక కుక్క ఉంటే జ్యోతిష్య శాస్త్రజ్ఞులు అందరూ చెప్పే మాట ఏంటంటే, గ్రహ దోషాలన్నీ కూడా తొలగించబడతాయి. ముఖ్యంగా ketu యొక్క శక్తిని ఇనుమడింపజేస్తాయి, సానుకూల శక్తిని ప్రసరింపచేస్తాయి. కుక్కలు ఉండడం వల్ల జ్యోతిష శాస్త్ర ప్రయోజనాలు ketu బలంగా మరియు కేతువుని ప్రశాంతంగా ఉంచేలాగా ఈ రెమెడీ అనేది పనిచేస్తుంది. ఇంట్లో కుక్కను పెంచుకోవడం వల్ల కుక్కలకి అన్నాలు పెట్టడం, రొట్టెలు పెట్టడం ఇట్లాంటివన్నీ కూడా చేస్తుంటారు. నల్ల కుక్కలకు సంబంధించిన అనేక విషయాలు జ్యోతిష శాస్త్రంలో రెమెడీస్గా చెప్పబడి ఉన్నాయి. కుక్కలకు సేవ చేయడం, వాటికి ఆహారాన్ని ఇవ్వడం ద్వారా మన జీవితాల్లో మనకి ఎంతో ప్రయోజనం చేకూర్చే అనేక వాటిని, ఓకే, సో ఆ విషయాలన్నీ కూడా మనకి ఫేవరబుల్గా మారుతాయి, ఓకే, మనకి ఫేవరబుల్గా మారుతాయి అని చెప్పి చెప్పుకుంటాం. సో ఇక్కడ మనం మెయిన్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, కుక్కలకి ఒక కలర్ బ్లైండ్నెస్ అనే ఇది ఉంది. అంటే మనం చూసే కలర్స్ అనేవి చూడలేం, కొన్ని పరిమితమైన కలర్స్ మాత్రమే. అంటే కలర్ బ్లైండ్నెస్ కంటికి సంబంధించిన విషయాలు. కేతువుకి అసలు కళ్ళే లేవు. అవి ఎప్పుడు కూడా ఏంటంటే ఆ ఏదైతే చూస్తాయో వాటికి కొన్ని స్పెషల్ పవర్స్ ఉంటాయి. అవి రాత్రుల పూట కూడా ఎంత చీకట్లో కూడా వాటిని చూడగలదు, కానీ కలర్స్ని చూడలేము. మనలాగా రకరకాల కలర్స్ని చూడలేము అనమాట. సో ఇవి అన్నీ కూడా మనసుతో ఆలోచిస్తాయి, లోపల మనసుతో ఆలోచించి పనిచేస్తాయి. ఎంతో నమ్మకాన్ని చూపిస్తాయి, నమ్మిన యజమాని పైన ఎంత నమ్మకాన్ని చూపిస్తాయి. ఆ యజమాని పట్టించుకుంటాడా పట్టించుకోడా ఆ విషయాలన్నీ పక్కన పెట్టేసి తన యజమానికి నమ్మకంగా ఉంటాయి, నిస్వార్థమైన సేవను చేస్తాయి. ketu చెప్పే నీతి కూడా ఇదే, నిస్వార్థంగా ప్రేమించు, నిస్వార్థంగా పనిచేయి, వితౌట్ ఎక్స్పెక్టేషన్స్, వాళ్ళ దగ్గర నుంచి, ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి వితౌట్ ఎక్స్పెక్టేషన్స్ పనిచెయ్యి.
సో ఇవి చాలా దూరం చూడగలుగుతాయి, రాత్రి వేళల్లో కూడా చాలా దూరం చూడగలుగుతాయి. కేతువు కూడా మనలో ఉండే ఆ రహస్యమైన శక్తి ఏదైతే ఉందో చాలా దూరం తీసుకెళ్ళగలుగుతాడు. మనకు తెలియదు అనమాట, ఆటోమేటిక్గా మన లోపల ఉండే శక్తి బయటకు వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు అవసరమైనప్పుడు. ఇప్పుడు మీరు అరుంధతి సినిమాలో చూస్తే అనుష్క నాకేం శక్తులు లేవు, నాకేం శక్తులు లేవు అంటుంది. ఉన్నట్టుండి ఆ పశుపతినాథుడు వస్తే నన్ను ఏం చేయలేవురా అని చెప్పి కత్తి తీస్తుంది, అన్ఎక్స్పెక్టెడ్గా. అలాంటి శక్తి కలిగి ఉంటుంది కేతువు, అలాంటి శక్తిని ఇస్తాడు. సో ఈ దూరచూపు కలిగి ఉంటుంది కుక్క. కేతువు కూడా దూరంగా చూడగలుగుతాడు, సెన్స్ చేయగలుగుతాడు, వాసనని పసిగట్టగలుగుతుంది కుక్క. మనకంటే పదివేల రెట్లు అధికమైన ఈ వాసనని గ్రహించే శక్తి కలిగి ఉంది. సో లోతుగా వెళ్ళి చూడగలుగుతుంది. సో సూక్ష్మమైన విషయాల్ని పట్టుకోగలుగుతుంది. కేతు కూడా లోతుగా వెళ్ళి చూడగలుగుతాడు, సూక్ష్మమైన విషయాల్ని పట్టుకోగలుగుతాడు. సో కుక్కలు ఆత్మలతో మాట్లాడతాయి, ఆత్మల్ని చూడగలిగే కెపాసిటీ ఉంటుంది. అవి ఆత్మలు చూసినప్పుడు ఏడుస్తుంటాయి. కేతువుకి కూడా ఇట్లాంటి అతీంద్రియ శక్తులు ఉన్నాయి. ఇది పూర్వజన్మకి కనెక్షన్ ని ఏర్పాటు చేసే వ్యక్తి కేతు. పూర్వజన్మ కనెక్షన్, మీరు పూర్వజన్మలో ఎవరు అంటే కేతు ఉండే ప్లేస్ చూస్తే మనకు అర్థమవుతుంది. సో ఈ రహస్యమైన విషయాలు ఏవైతే ఉంటాయో ఎవరు చూడలేనివి అవి కుక్కలు చూడగలిగితే, అలానే కేతువు కూడా ఆ సారూప్యం ఉంది. సో లోతుల్లోకి వెళ్ళి పరిశీలించగలవు. చూడండి, మన పోలీసు వాళ్ళు వాళ్ళు కుక్కల్ని వాడతారు. సో విషయాన్ని పసిగట్టడానికి లోతుల్లోకి వెళ్ళి అవి ఆ విషయాలను చూడగలుగుతాయి, వాసన చూడగలుగుతాయి, వాసన చూసి వాటిని వెంటాడగలుగుతాయి, ఆ రహస్యాన్ని ఛేదించగలుగుతాయి. అలానే కేతువు కూడా ఈయన సో సూక్ష్మంగా చూడగలుగుతాడు, లోతుల్లోకి వెళ్ళి అధ్యయనాలు చేయగలుగుతాడు. మూలా నక్షత్రంలో అదే చేస్తాడు, ఆయన సొంత నక్షత్రం అంటే మూలా నక్షత్రంలో. సో లోతుల్లోకి వెళ్ళి మూలాల్లోకి వెళ్ళి చూడడం ఆయన చూడగలుగుతాడు, ఎవరు చూడలేనివి చూడగలుగుతాడు. పరాశర మహర్షి ఏం చెప్పాడంటే, వీళ్ళు కేతు అనే పర్సన్ సమాజంలో ఉండి చూడడం కాదు, సమాజాన్ని బయటకు వచ్చి సమాజాన్ని బయట నుంచి చూస్తాడు. అప్పుడు లొసుగులు లోటుపాట్లు అర్థమవుతాయి సమాజంలో ఉంటే లొసుగు. సో వాటిని దృష్టి పెడతాడు అని చెప్పి పరాశర మహర్షి చెప్పాడు. సో పుట్టుకతోనే కుక్కలకి కళ్ళు కనపడవు, చెవులు వినపడవు. ఒక ఆరు వారాలు పడుతుంది కంటి చూపు, చెవులు అన్ని సక్రమంగా పనిచేయడానికి. కేతువుకు కూడా తలే ఉండదు అసలు, కంటి చూపు ఉండదు, చెవులు ఉండవు, ఇలాంటివన్నీ ఉండదు. దగ్గర సారూప్యత ఉంది.
ఈ జ్యోతిష్య శాస్త్రంలో కేతుకి కుక్కలకి ఈ పోలికలు చాలా జాస్తిగా ఉన్నాయి. ఆహారాన్ని కుక్కలకి ఆహారం పెట్టమని ketu రెమెడీగా చెప్పబడుతుంది ఉంటుంది. సో కేతువు నిర్లిప్తత, నిస్వార్థత సూచిస్తుంది. ketu ketu యొక్క శక్తి దాని రూపంలో ketu యొక్క శక్తి ఏంటంటే నిస్వార్థంగా నిర్లిప్తత అనేది ఉంటుంది. ఏది తప్పు ఏది కరెక్ట్ అనేది ఆలోచించకుండా కుక్క ఏం చేస్తుందంటే ఒక బలమైన దారిలో వెళ్ళిపోతుంది, ఒక దిశలో వెళ్తుంది. ketu కూడా అంతే, తన యజమానిని కాపాడడానికి కుక్క ఏ విధంగా అయితే ప్రవర్తిస్తుందో అదే విధంగా ketu కూడా ప్రవర్తిస్తాడు. కుక్క తన యజమాని లేదా అతన్ని ప్రేమించే ఎవరికైనా కూడా నిస్వార్థంగా షరతులు లేని విధంగా ప్రేమను చూపిస్తుంది. ketu కూడా తన సమయంలో ఇతరులకి నిస్వార్థ సేవ చేయాలని కోరుకుంటాడు. ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఏ విధంగా కుక్క ప్రేమను చూపిస్తుందో ఆ విధంగా ketu కూడా చూపిమంటాడు. కుక్క ఏం చేస్తుందంటే తన యజమానిని అత్యంత టాప్ లెవెల్లో పెడుతుంది, ఉన్నతమైన స్థానంలో ఉంచుతుంది. తన యజమానికి ఎక్కువ ఇంపార్టెన్స్ వస్తుంది, కానీ తన గురించి తాను ఆలోచించుకో, ఎప్పుడు కూడా తన గురించి తాను చింతించదు. కుక్క యొక్క శక్తి కేవలం తన యజమాని చెప్పిన విషయాల్లో ఆ డైరెక్షన్లో వెళ్ళడమే దానికి తెలిసిన విషయం. ఎందుకంటే ఇది ఎటువంటి షరతులు లేని ప్రేమ మరియు నిస్వార్థంగా యజమానిని ప్రేమిస్తుంది. ketu శక్తి కూడా ఇట్లానే సరిగ్గా ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుంది. ketu ఫిలాసఫీ ఏంటంటే తన నీ కోరికలను తగ్గించుకొని నిస్వార్థ సేవ ఇతరులకు చేయమని. కుక్కలాగా కుక్క కూడా తన కోరికలంటే పెద్దగా ఏమి ఉండవు, కానీ యజమానికి ఏమేమి కావాలో అవన్నీ కూడా చేస్తుంది. జీవితంలో ప్రతి అనుబంధము మన కోరికలు నెరవేర్చుకోవడానికి ఉద్దేశించిన స్వార్థపూరిత చర్యగా పరిగణించబడుతుంది. కేతువు స్థానికల జీవితం నుండి అవి కత్తిరించడానికి ట్రై చేస్తాడు, ఆ కోరికల్ని కత్తిరించాలని చూస్తాడు. ఎందుకంటే ఇక్కడ మనము ఆ కోరికలను చంపేసుకుంటేనే కదా, ఇప్పుడు కోరికలు ఏవైతే ఇబ్బంది జరుగుతాయో అప్పుడే కదా మనం దేవుడి దగ్గరకు వెళ్తాం, ఆధ్యాత్మికంగా ఉంటాం. సో దేవుడి దగ్గరికి వెళ్ళడానికి ఈ మెటీరియలిస్టిక్ డిజైర్స్ అన్ని చంపుకోవాలి కదా. చంపుకొని నిస్వార్థంగా కుక్కలాగా మనము నిస్వార్థంగా దేవుని భక్తిలో నిమగ్నం అవ్వాలి.
కుక్కలకి ఆహారం ఇవ్వడం వల్ల, ఆశ్రయాన్ని ఇవ్వడం వల్ల, సన్నిహితంగా ఉండడం వల్ల కుక్కలతో ఏదైతే స్థానికులు అలా చేస్తారో, ఆ వ్యక్తులు అలా చేస్తారో కేతువు యొక్క అనుగ్రహంకి లోనవుతారు. కేతువు యొక్క ప్రాపర్టీస్ని బలంగా అర్థం చేసుకునేదానికి కుక్క సహాయం చేస్తుంది. మనము ఎవరితో అయితే సావాసం చేస్తామో ఆ క్వాలిటీస్ని మనం తీసుకుంటాం. మీరు ఎవరితోనైనా ఒక పర్సన్తో మీరు ఫ్రెండ్షిప్ చేయండి. ఫ్రెండ్షిప్ చేసినప్పుడు వాళ్ళ ఉండే మంచి క్వాలిటీస్, మీరు దేనికైతే క్వాలిటీస్కి అట్రాక్ట్ అవుతారో ఆ క్వాలిటీస్ మీరు ఇంప్లిమెంటేషన్ లెవెల్లోకి తీసుకెళ్తారు. ఎప్పుడైతే మనం కుక్కను చూసి కేతువు గురించి మనం నేర్చుకుంటాం, ఆ శక్తిని గ్రహించడం ద్వారా ఇతరులకు నిస్వార్థ సేవ చేయడం అంటే ఏందో కుక్క నుంచి మనం తెలుసుకోవాలి. సో ketu ఉండే మీ చార్ట్లో ketu ఉండే ఏరియా ఏదైతే ఉందో అక్కడ నిస్వార్థ సేవ చేయాలి. కఠినమైన ఫలితాలు వస్తుంటాయి, ఎందుకంటే కుక్కని చాలా ఇబ్బంది పెడుతుంటారు యజమానులు కూడా. కానీ కుక్క ఆ అచంచలమైన ప్రేమను చూపిస్తుంది. పెంపుడు జంతువుగా కుక్కని పెంచుకుంటాం. ఎవరైనా ఆ కుక్కని రెచ్చగొడితే ఎదురు తిరగబడుతుంది, ఓకే, క్రూరంగా ప్రవర్తిస్తుంది, చాలా క్రూరంగా అది ప్రవర్తిస్తుంది. సో కేతువు కూడా రెచ్చగొడితే క్రూరంగా ప్రవర్తిస్తుంది, చాలా క్రూరంగా ప్రవర్తించడం అనేది జరుగుతుంది. కుక్కలు ketu కేతుతో ఉన్న ఈ కనెక్షన్ మిస్టీరియస్ బిహేవియర్, కుక్కలకు ఉండే మిస్టీరియస్ బిహేవియర్. కుక్కలు తరచుగా రహస్యమైన అనూహ్యమైన ప్రవర్తన ప్రవర్తిస్తూ ఉంటాయి. సమస్యాత్మక స్వభావాన్ని కూడా చూపిస్తుంటాయి. ఉన్నట్టుండి క్రూరంగా మారిపోతుంది. నమ్మకంగా ఉంటాయి, వాటిని రెచ్చగొడితే క్రూరంగా మారిపోవడం అనేది చేస్తుంది. మిస్టీరియస్ బిహేవియర్ అంటారు. కేతువుకి కూడా ఇట్లాంటి మిస్టీరియస్ బిహేవియర్ ఉంది. కుక్క ఏ విధంగా విశ్వాసంగా నమ్మకంగా తన యజమానికి ఒక బానిసలాగా పనిచేస్తుందో దాంట్లోనే మోక్షం వెతుక్కుంటుంది. మనం ఇతరుల కోసం ఏదైతే మనము మన సర్వస్వాన్ని అర్పిస్తామో ఇతరుల కోసం, ఇతరుల బాగు కోసం, వాళ్ళు మంచిగా ఉండడానికి మనం ఎప్పుడైతే కోరుకుంటామో అదే మోక్షం, అదే ఆధ్యాత్మికత. ketu కూడా ఇట్లాంటిదే ఇస్తాడు.
Ketu ఏం చేస్తాడంటే భౌతిక కోరికల నుండి ఆ నిర్లిప్తతని ఏర్పాటు చేస్తాడు. డిస్సాటిస్ఫాక్షన్ని, భౌతిక మెటీరియలిస్టిక్ డిజైర్స్ మీద డిస్సాటిస్ఫాక్షన్ ఇస్తాడు. కుక్కలు కూడా ఏంటంటే వాటికి ఏదో రాయల్ట్గా రిచ్గా అవసరం లేదు, చాలా ఈజీగా వాటి ప్రాథమిక అవసరాలు తీరిస్తే అవి సంతృప్తి చెందుతాయి. వాటికి అన్నం పెడితే చాలు, మిగతా ఏ కోరికలు అనేవి ఉండవు. ఇట్లాంటి విలువలు మనము కుక్క నుంచి మనం నేర్చుకోవాలి. అవి సంరక్షకులుగా పనిచేస్తాయి. కుక్కలు ఇంటిని సంరక్షించే విధంగా ఉంటాయి. ప్రతికూల శక్తులు, ప్రతికూల భావాలు, ప్రభావాలు వీటిని అణిచివేయడంలో కుక్కలు రక్షకులుగా పనిచేస్తాయి. కేతువు కూడా ఇంతే. కేతువు కూడా ఇట్లాంటి రక్షకుడుగా పనిచేస్తాడు. మీరు ప్రమాదంలో ఉండేటప్పుడు మీకు తెలియకుండానే మీరు మీ లోపల నుంచి ఆయన వస్తాడు, వచ్చి మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. కొంతమంది అంటుంటారు, నాకు తెలియదండి నేను ఎలా చేశానో నాకే తెలియదండి, నేను చేసేస్తాను అంటుంటారు. ఇది ఎలా జరుగుతుంది? దాని లోపల ఉండే శక్తి అప్పుడు బయటకు వచ్చి అది తెలియకుండా చేసేస్తారు. అది ketu, ketu యొక్క శక్తి అది. మీరు ఇప్పుడు కారులో వెళ్తూ ఉంటారు, ఉన్నటువంటి ఎదురుగా లారీ వచ్చింది, మీకు తెలియకుండా మీరు టక్కుమని తిప్పేస్తారు. అది ketu. సో ఈ కనెక్షన్ మనం అర్థం చేసుకోవాలి. కుక్కలకి కుక్కలతో మనము సన్నిహితంగా ఉండి కుక్కలకి మనం ఆహారం పెడుతూ మనము ఆ కుక్కల నుంచి విశ్వాసం, నమ్మకము, నమ్మకంతో ఉండడం ఎలాగా, విశ్వాసంతో ఉండడం ఎలాగా, ఎన్నుకున్న వారిని రక్షించడం ఎలాగా, వాళ్ళ ఎదుటి వాళ్ళ మంచిని కోరుకునే విధంగా, ఇవన్నీ కూడా మనం చూసి నేర్చుకోవాలి. ఈ ఈ విధంగా మనము లోతుగా అవగాహన చేసుకుంటే కేతువు యొక్క క్యారెక్టరిజం అంతా కూడా మనకు అర్థమవుతుంది. సో ఈ కుక్కలకి మనము ఆ ఫీడ్ చేయడం వల్ల ఈ ప్రభావం ఏదైతే ఉంటుందో, కేతువు యొక్క ప్రభావం మనం అర్థం చేసుకున్నప్పుడు, సబ్జెక్ట్ అర్థం చేసుకున్నప్పుడు, సో దాన్ని ఇంప్లిమెంటేషన్ లెవెల్లోకి వెళ్దాం. అర్థమైతే ఇంప్లిమెంటేషన్ లెవెల్లోకి వెళ్దాం. వెళ్ళినప్పుడు ఆ కేతువుని బెటర్గా అర్థం చేసుకోగలుగుతాం. అందుకని అందరూ కూడా ఈ రెమెడీని చక్కగా పాటించాలి. కుక్కలు పెంచుకోవడము, లేకపోతే కుక్కలకి ఆహారాన్ని పెట్టడము, చాలా మంది ఇట్లాంటివి చేస్తుంటారు. రొట్టెలు ఇట్లాంటివన్నీ కూడా తీసుకొచ్చి బ్రెడ్ ముక్కలు, రొట్టెలు, గ్రహదోషాలు పోతాయని చెప్పేసి కుక్కలకు పెడుతూ ఉంటారు. కుక్క ఒక వ్యక్తి యొక్క విధిని మార్చగలదని, అతను ఊహించిన విషయాల్లో తన జీవితాన్ని ప్రకాశింప చేయగలదని నమ్ముతారు. రొట్టెలు తినిపించడం. ఒక వ్యక్తి ఎప్పుడు కూడా అనవసరంగా ఇతరులను విమర్శిస్తూ ఇబ్బంది పెట్టి అనవసరమైన గొడవలు వెళ్తుంటే ఆ వ్యక్తి క్రమం తప్పకుండా కుక్కలకి భోజనం అనేది పెట్టాలి, రొట్టెలు అనేది పెట్టాలి. ఇలా తినిపించడం ద్వారా ఓకే ఆయన అనవసరంగా అనవసరమైన గొడవల్లో తలదూర్చకుండా, ఇతరులను ఇబ్బంది పెట్టకుండా, ఇతరులను విమర్శించకుండా తన వ్యక్తిత్వము, బిహేవియర్ని మార్చుకునే శక్తి అనేది కుక్క దగ్గర నుంచి మనం నేర్చుకోవచ్చు. కుక్క వచ్చేసి కాలభైరవుడు, కాలభైరవుడికి ప్రతీక కాలభైరవుడు. సో ఈయన గార్డియన్ అనమాట, రక్షకుడు. సో జ్యోతిష శాస్త్రంలో కూడా ఈ విధంగా కేతువుని పరిహారాల్లో కుక్కకి కుక్కని పెంచుకోవడం, కుక్కని కుక్కని ఆహారము ఇవ్వడం, ఆప్యాయత, అనురాగాలు, ప్రేమను చూపించడం కుక్కల మీద, ఇలా చేయడం ద్వారా కేతు గ్రహం యొక్క నెగిటివిటీ తగ్గి పాజిటివిటీ పెరుగుతుంది అని చెప్పి బలంగా నమ్మడం అనేది జరుగుతుంది. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే కుక్కలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క బిహేవియర్, యాటిట్యూడ్, వాటి యొక్క విషయాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మీ చార్ట్లో ఉండే కేతు యొక్క విషయాన్ని మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఆ విషయాల్లో వితౌట్ ఎక్స్పెక్టేషన్స్ ఏ విధంగా కుక్క ప్రవర్తిస్తుందో అదేవిధంగా మీరు కూడా వాళ్ళకు విధేయులుగా ఉండడం అనేది మీరు చేయాలి. వితౌట్ ఎక్స్పెక్టేషన్స్ ఇతరులకి సేవ చేయాలి. అలా సేవ చేయడం ద్వారా మీకు కేతు గ్రహం అనుగ్రహము లబ్ధి చేకూరుతుంది. కేతు ఒకటో స్థానంలో ఉంటే నేను నాది అని చెప్పుకోవడం మానేయాలి. నేను చేశాను, నేను అది చేశాను, ఇది చేశాను అని చెప్పుకోవడం మానేయాలి. అంతా కూడా ఏంటంటే ఒక నిర్లిప్తతతో ఉండాలి. అంత దేవుడే చేయించాడు, ఆధ్యాత్మికంగా ఉండాలి. నేను ఆయనకు విశ్వాసపాత్రుని. ఇది కుక్క నుంచి మనం నేర్చుకోవాలి.
నేను ఆయనకు విశ్వాసపాత్రుని, ఆయనే చేపించాడు, నేను చేసేది ఏం లేదు, ఆయన చేపించాడు అని చెప్పేసి ఆ వ్యక్తిత్వం అనేది అలా మలుచుకోవాలి. వితౌట్ ఎక్స్పెక్టేషన్స్ ఉండాలి. ఎవరు మిమ్మల్ని పొగుడుతారనో లేకపోతే మీ వ్యక్తిత్వాన్ని గొప్పగా ఇది చేస్తారనో మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా మీరు వర్క్ చేయాలి. విశ్వాసంగా ఉండాలి. ఎవరిని చీటింగ్ చేయకూడదు. చేయకుండా మీ వ్యక్తిత్వాన్ని ఆ విధంగా ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మిక దారిలో కానీ వెళ్తుంటే ketu అనుగ్రహం అనేది లభిస్తుంది. ketu రెండో స్థానంలో ఉంటే విలువలు, నైతికత, విలువలు, నైతికత, పుట్టి పెరిగిన వాతావరణం, ఫ్యామిలీ, డబ్బు విషయాల్లో మీరు ఎవరిని చీట్ చేయకూడదు. విశ్వాసంగా చూపించాలి. విశ్వాసం అనేది చూపించాలి. మీ ఫ్యామిలీకి మీరు చేతనంత సహాయం చేస్తూ ఉండాలి. నిస్వార్థంగా మీరు డబ్బు విషయాల్లో వితౌట్ ఎక్స్పెక్టేషన్స్, ఎవరి దగ్గర కూడా నాకు వాళ్ళు ఇది చెప్తే వాళ్ళ దగ్గర నుంచి నాకు వెయ్యి రూపాయలు వస్తాయి, రెండు వేలు వస్తాయని ఊహించకుండా మీ మీ రిసోర్సెస్ మీకు మీరు ఏదైతే నేర్చుకున్నారో ఆ విషయాలన్నీ కూడా ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా అందరికి అందించాలి. అందించినప్పుడు మాత్రమే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే రావు. ketu మూడో స్థానంలో ఉంటే మీ పరాక్రమం అనే విషయంలో ఆధ్యాత్మికంగా ఉండాలి. ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకోవాలి. కళలో నైపుణ్యాలుగా ఆధ్యాత్మిక విషయాలు, దేవుడి గురించి మీరు నేర్చుకోవాలి. ఏది శాశ్వతం కాదు. మన పరాక్రమాన్ని చూపించే విషయాలు ఏవైతే ఉంటాయో అవి ఇతరులకు ఉపయోగపడేటప్పుడు మాత్రమే మీ పరాక్రమాన్ని డిస్ప్లే చేయాలి. అంత దేవుడు చేయిస్తున్నాడు, నాదేం లేదు, నా పాత్ర ఏం లేదు అనే ఒక నిర్లిప్తతతో ఉండాలి. ketu నాలుగో స్థానంలో ఉంటే మీ తల్లిని ప్రేమించడమే కాదు, తల్లి స్థానంలో ఉండే వాళ్ళందరినీ కూడా ప్రేమించాలి. పెద్దమ్మ, చిన్నమ్మ, పిన్నమ్మ, అందరినీ మీ తల్లితో సమానంగా అందరినీ చూడాలి. ప్రతి ఒక్క వ్యక్తిలో తల్లిని చూసుకోవాలి. నిస్వార్థంగా సేవ చేయాలి, వితౌట్ ఎక్స్పెక్టేషన్. తల్లి దగ్గర నుంచి ఏదో ప్రేమ రావాలనో లేకపోతే ఆదరణ రావాలనో ఆలోచించకుండా నిస్వార్థ సేవ చేయాలి. అలా సేవ చేయడం, విశ్వాసంగా ఉండడం అనేది చేయాలి. చేస్తే అక్కడి నుంచి మంచి రిజల్ట్స్ వస్తాయి. ketu ఐదో స్థానంలో ఉంటే ప్రేమ, శృంగారం, సంతానం, మీ తెలివితేటలు, ఈ విషయంలో మీరు ఎక్స్పెక్టేషన్స్ అనేవి వదిలేయాలి. ఎలా ఉండాలి, అలా ఉండాలని ఎక్స్పెక్టేషన్స్ వదిలేసి మీరు వితౌట్ ఎక్స్పెక్టేషన్స్ మీ పిల్లల్ని కాకుండా అనాథాశ్రమానికి పోయి అందరి పిల్లలతో కూడా సేమ్ మీ పిల్లలతో మీరు ఎలాంటి ప్రేమను చూపిస్తున్నారో అందరితో కూడా అలాంటి ప్రేమని చూపించాలి.
Without expectations మీరు అక్కడ ఉండాలి పిల్లలతో, ప్రేమించిన వాళ్ళతో. అలా ఉంటేనే ketu బ్లెస్సింగ్స్ దొరుకుతాయి. ketu ఆరో స్థానంలో ఉంటే, ఆరో స్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే మీ రోజువారీ దినచర్య అంటే ఆధ్యాత్మికంగా ఉండాలి. పూజా పునస్కారాలు వీటిల్లో ఉండాలి. రోజువారీ దినచర్య అంతా కూడా శివార్పణం అనుకుంటూ స్టార్ట్ చేయాలి. అంత శివుడు ఇచ్చిన ఇదే అనుకాదు. మీకు వచ్చే శత్రు రుణ రోగాలు కాకుండా సో ఎదుటి వాళ్ళకి కూడా మీరు సేవ చేయాలి. వాళ్ళకు వచ్చిన ప్రాబ్లమ్స్, కాన్ఫ్లిక్స్ని కూడా మీరు రిజాల్వ్ చేస్తూ ఉండాలి. అలా చేయడం ద్వారానే ketu అనుగ్రహం అనేది లభిస్తుంది. ketu ఏడో స్థానంలో ఉంటే మీ భర్తకు కానీ భార్యకు కానీ వితౌట్ ఎక్స్పెక్టేషన్స్ మీరు సేవ చేయాలి. కుక్క మాదిరిగా సేవ చేయాలి. అక్కడ వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రిజల్ట్ మీరు ఆశించకూడదు. మీరు మాత్రం వాళ్ళకి విశ్వాసంగా ఉండాలి. మీరు మాత్రం అనురాగం, ఆప్యాయత అనేది చూపించాలి. వాళ్ళ దగ్గర వస్తాయి రాదా తర్వాత విషయం, కానీ ఇలా ఉండాలి. నిస్వార్థ సేవ చేయాలి వాళ్ళకి. చేస్తేనే ketu అనుగ్రహం అనేది వస్తుంది. ketu ఎనిమిదో స్థానంలో ఉంటే మీకు వచ్చే ఆకస్మిక సంఘటనలు కాకుండా ఇతరులకు వచ్చే ఆకస్మిక సంఘటనల విషయాల్లో కూడా మీరు వాళ్ళకి సేవ అనేది చెయ్యాలి. ఇతరులకు కూడా సహాయం చేయాలి. ఆకస్మిక సంఘటనలు ఏర్పడినప్పుడు మంచి చెడు చెప్పి డైరెక్షన్ ఇచ్చే విధంగా మీరు ఉండాలి. అలా ఉంటేనే ketu అనుగ్రహం అనేది లభిస్తుంది. ketu తొమ్మిదో స్థానంలో ఉంటే ketu తొమ్మిదో స్థానంలో ఉంటే గురువుల దగ్గర నుంచి వితౌట్ ఎక్స్పెక్టేషన్స్ గురువులకి మీరు సేవ చేయాలి. పెద్దవాళ్ళకి మీరు సేవ చేయాలి. వాళ్ళ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయకూడదు ఇన్ రిటర్న్. విశ్వాసంతో ఉండాలి పెద్దవాళ్ళతో. వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి నెగిటివ్ కామెంట్స్ వచ్చినా, నెగిటివ్ ఇష్యూస్ వచ్చినా కూడా మీరు మాత్రం విశ్వాసంగా ఉండాలి. ఇలా చేయడం వల్లనే ketu గ్రహము అనుగ్రహం అనేది లభిస్తుంది. ketu పదో స్థానంలో ఉంటే తండ్రి, ఉద్యోగము, కెరియరు, నేమ్ అండ్ ఫేము ఈ విషయాల్లో మీరు ఆ విషయాల్లో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు. ఎందుకంటే మీరు పూర్వజన్మలో మీరు కింగ్, ఈ జన్మలో ఏంటంటే మీరు కింగ్ మేకర్ అవ్వాలి. అందరినీ కింగ్స్ చేయాలి, అందరికీ రాజ్యాలు ఇప్పించాలి. అలా చేసేదానికి ట్రైనింగ్ ఇవ్వాలి. మీ పేరు ప్రఖ్యాతులు కాకుండా ఇతరులకి పేరు ప్రఖ్యాతులు వచ్చేటట్టు మీరు చేయాలి. అలా చేయడం ద్వారానే ketu అనుగ్రహం అనేది లభిస్తుంది. ketu పదకొండవ స్థానంలో ఉంటే ketu పదకొండవ స్థానంలో ఉంటే మీ ఫ్రెండ్ సర్కిల్, సోషల్ సర్కిల్ విషయాలు మీరు నిస్వార్థంగా వాళ్ళకి సేవ చేయాలి, వితౌట్ ఎక్స్పెక్టేషన్స్. వాళ్ళ దగ్గర నుంచి ఏదో వాళ్ళ కిరీటాలు పెడతారనో లేకపోతే మిమ్మల్ని సింహాసనం మీద కూర్చోబెడుతున్నారు అట్లాంటి ఎక్స్పెక్టేషన్స్ అన్ని వదిలేసి మీరు వాళ్ళకి నిస్వార్థమైన సేవ చేయాలి. అలా చేయడం ద్వారానే ketu అనుగ్రహం అనేది లభిస్తుంది. ketu పన్నెండో స్థానంలో ఉంటే మీరు చాలా ఆధ్యాత్మికంగా ఉండాలి. పన్నెండవ స్థానం ధన సమయ వ్యయాలు. ధన సమయ వ్యయాలన్నీ కూడా దేవుడి కోసం మీరు ఖర్చు పెట్టాలి. ఆధ్యాత్మిక విషయాల్లో పాలు పంచుకోవాలి. ధనం అనేది, సమయం అనేది మంచి వాటికి వెచ్చించాలి, మంచి మంచి విషయాలకి వెచ్చించాలి. సార్ మేమేదో యాగం చేస్తున్నాం, మాకు సహాయం చేయండి అంటే అట్లాంటి వాళ్ళకి ఇవ్వాలి. అంతేగాని మీరు సినిమాకి షికార్లకి వెళ్ళి డబ్బులు ఖర్చు పెడతారంటే కుదరదు. ఇలా చేసినప్పుడు మాత్రమే మంచి విషయాలు ఖర్చు పెడుతుంటే మీ ధనాన్ని, సమయాన్ని అక్కడ కేతు యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. సో అందరూ కూడా కుక్కని చూసి ఒక విశ్వాసం, కుక్క యొక్క అచంచలమైన భక్తి భావన తన యజమాని మీద ఎలా చూపిస్తుందో, మీరు కూడా దేవుడి మీద దేవుడిని యజమాని అనుకొని అచంచలమైన భక్తి, ఒక నమ్మకంతో వితౌట్ ఎక్స్పెక్టేషన్స్ మీరు ఆ దేవుడిని ఆరాధిస్తూ ఆధ్యాత్మికంగా మోక్షాన్ని పొందాలి. కేతు చెప్పే సత్యం ఇది. అందరూ కూడా కుక్కలతో వినే విధంగా ఉండండి. చాలా మంది రాళ్లతో కొడతా ఉంటారు, వాటిని కర్రలతో కొడతా ఉంటారు, ఇబ్బంది పెడతా ఉంటారు. సో కేతు యొక్క కోపానికి గురి కాకుండా వాటిని పరిరక్షించండి. మీ వల్ల కాకపోతే న్యూట్రల్గానే ఉండండి, కానీ వాటిని కొట్టడం, తిట్టడం వాటి చేయకండి. వీలుంటే వాటికి ఆహారాన్ని అందివ్వండి. అందించడం ద్వారా కేతు యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇది నాకు తెలిసినంత వరకు రా కేతుకి కుక్కకి ఉండే కనెక్షన్ ఇది. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తాను. అప్పటిదాకా సెలవు. ఈ వీడియో యూట్యూబ్లో స్ట్రీమ్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.